Hi friends, today's update official bubblegum O T T release డేట్ని కన్ఫర్మ్ చేశారు. స్ట్రీమింగ్ ఎందులో అనేది ఈ update ఏంటో చూద్దాం. యాంకర్ సుమ కనకాల తనయుడు రోషన్ కనకాల హీరోగా నటించిన bubblegum movie O T T release date announce చేశారు. ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఆహా ఓటీటీలో ఈ movie స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ సినిమా రిలీజ్ డేట్ను ఆహా అఫీషియల్గా అనౌన్స్ చేసింది. కొత్త పోస్టర్ని రిలీజ్ చేసింది. థియేటర్లలో రిలీజ్ అయిన ఐదు వారాల గ్యాప్ తర్వాత ఈ movie ఓటీటీలోకి రాబోతుంది. యూత్ఫుల్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ movie గతేడాది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన థియేటర్లలో రిలీజ్ అయింది. ఈ సినిమా ప్రమోషన్స్ చిరంజీవి, వెంకటేష్, రాజమౌళితో పాటు పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు పాల్గొనడంతో బబుల్ గమ్పై అంచనాలు ఏర్పడ్డాయి. లిప్ లాక్లు, రొమాంటిక్ సీన్స్తో టీజర్స్, ట్రైలర్స్ యూత్ ఆడియన్స్లో క్యూరియాసిటీని కలిగించాయి. కానీ రొటీన్ స్టోరీ కారణంగా సినిమా ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది. మోస్తారు వసూళ్లను రాబట్టింది. బబుల్ గమ్కు పోటీగా డెవిల్తో పాటు మరికొన్ని సినిమాలు రిలీజ్ కావడం కూడా కలెక్షన్స్పై ప్రభావాన్ని చూపించింది. డీజే కావాలని కలలు కంటాడు ఆదిత్య. ఓ పార్టీలో జాన్వీని చూసి ప్రేమలో పడతాడు. జాన్వీ కూడా ఆదిత్యని ఇష్టపడుతుంది. ఓ సంఘటన కారణంగా ఆదిత్యని అపార్థం చేసుకున్న జాన్వీ బట్టలు విప్పించి దారుణంగా అవమానిస్తుంది. జాన్వీ అలా ఎందుకు చేసింది? జాన్వీ చేసిన అవమానానికి ఆదిత్య ప్రతీకారం తీర్చుకున్నాడా? జాన్వీ తన తప్పును తెలుసుకున్నదా లేదా అనేదే ఈ movie కథ. లవ్, ఫ్యామిలీ ఎమోషన్స్ జోడించి రవికాంత్ bubble gum కథను రా రాసుకున్నాడు. క్షణం, కృష్ణ అండ్ his లీలా సక్సెస్ల తర్వాత రవికాంత్ పేరేపు దర్శకత్వంలో bubble gum movie తెరకెక్కింది. ఈ సినిమాతో తెలుగమ్మాయి మానస చౌదరి హీరోయిన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. తన గ్లామర్తో ఫస్ట్ మూవీతోనే ప్రేక్షకుల్ని మెప్పించింది. Roshan, Manasa lip lock, romantic scenes సినిమాకి ప్లస్ పాయింట్గా నిలిచాయి. నటుడిగా రోషన్కి డెబ్యూ movie మంచి పేరు తీసుకొచ్చినా కమర్షియల్గా మాత్రం విజయాన్ని తెచ్చిపెట్టలేకపోయింది. నాలుగు కోట్ల బడ్జెట్తో bubble gum movie తెరకెక్కింది. నెగిటివ్ టాక్ కారణంగా థియేట్రికల్ రన్లో కేవలం కోటిన్నర లోపే వసూళ్లను రాబట్టినట్టు సమాచారం. నిర్మాతలకు నష్టాలను మిగిల్చింది. bubble gum సినిమాలో సిద్ధు జొన్నలగడ్డ సోదరుడు చైతు జొన్నలగడ్డ రోషన్ కనకాల తండ్రి పాత్రలో నటించాడు. ఇదండి టుడేస్ update. ఈ update కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.